నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, గత ప్రభుత్వం కంటే ప్రస్తుత ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి సహాయక నిధి నుండి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం, అత్యవసర వైద్య చికిత్స, అవసరమైతే సాయం అందించటంలో ముందుందని అన్నారు. ఆర్థిక స్థోమత లేని పేద కుటుంబాలకు ఖరీదైన వైద్యం ఎల్ఓసి ద్వారా అందజేస్తుందని అన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ నిధులకు కూడా అవినీతి చేశారన్నారు. పేదల పేరిట మెడికల్ బిల్లులు సృష్టించి నిధులు మింగారని ఈ దందా వెలుగులోకి వచ్చిందన్నారు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేసిందని, మధ్యవర్తులు, దళారుల ప్రమేయం లేకుండా నేరుగా దరఖాస్తులు ఆన్లైన్లోకి తెచ్చిందన్నారు. హాస్పిటల్ వెరిఫికేషన్ ప్రక్రియ కఠినంగా చేసి దొంగ బిల్లులకు అడ్డుకట్ట వేసిందని. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల టౌను నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. R T I nine news Valigonda reporter Polepaka Bhikshapathi.
Madara కవిత ఎవరు?
రావిపహాడ్ కళావతి, నరసింహ రావిపహాడ్, రావిపహాడ్ తండా విజయ.
కళ్యాణ లక్ష్మి ఎంత ఎంత ఇరవై ఏడు లక్షల రూపాయలు తీసుకోవడానికి వచ్చిన లబ్ధిదారులకు కూడా మీ అందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ నమస్కరిస్తూ, అంటే నా సహచర కాంగ్రెస్ మిత్రులు, నాయకులు అందరికీ కూడా నమస్కరిస్తూ చాలా సంతోషం. ఈరోజు బీబీనగర్ మండలంలో మరి ఈ చెక్స్ అన్ని ఇచ్చుకోవడం ఇవ్వడానికి రావడం జరిగింది. సరే, ఈ మధ్యకాలంలో హడావిడి నడుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మొదటి సంవత్సరం ప్రజాపాలనలో భాగంగా మరి చేసిన అనేక కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు చేసినాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము, సహచర కేబినెట్ మంత్రులు అందరూ కూడా కలిసి అనేక కార్యక్రమాలు చేసిండ్రు. అవన్నీ చేసిన సందర్భంగా సంవత్సర కాలం చేసిన కార్యక్రమాలకు సంబంధించి ఈ మొదటి సంవత్సరము మరి బాల ప్రజాపాలన విజయోత్సవాలు డిసెంబర్ ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు ఈ విజయోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. సో అందులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అందులో ఎక్కువ బిజీగా ఉండడం, యాక్చువల్గా ఈ చెక్కులు కూడా కొంచెం ముందు ఇవ్వాల్సి ఉంటే కొంచెం ఆలస్యమైంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది, ఏదో ఒక ఫౌండేషన్స్ కానీ. నిన్న ఫర్ ఎగ్జాంపుల్ భువనగిరిలో ఫార్మసీ కాలేజ్ ఇనాగ్రేషన్ అయింది. అరవై సీట్లు ఫార్మసీ సీట్లకు అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. అట్లనే పారామెడికల్ సంబంధించిన What paramedical సంబంధించిన అరవై సీట్లు కూడా స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి అట్లనే నిన్న బ్లడ్ డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు అర్బన్ డే కూడా జరుగుతుంది. అంటే మున్సిపాలిటీలలో, పురపాలక పురపాలికలలో అక్కడికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకునే జరుగుతుంది. ఈరోజు భువనగిరిలో కూడా అర్బన్ డే కూడా ఉన్నది ఈరోజు. అంటే ఈరోజు రావి భద్రాద్రి గార్డెన్ లో ఫంక్షన్ హాల్లో భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించిన అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. కొన్ని ఇనాగ్రేషన్స్ ఉన్నాయి. అట్లనే హ్యాండిక్యాప్ సెలబ్రేట్ వికలాంగులకు సంబంధించి కూడా దాని మీద ఉన్న కార్యక్రమం కూడా ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ లో ఇప్పుడు మరి పన్నెండున్నర లోపలనే చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది అది. సో అక్కడికి కూడా వెళ్ళాలి. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఒకరోజు చేనేత దాని మీద కూడా ఒక కార్యక్రమం ఉన్నది. మరి అనేక రోడ్లు కూడా ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ఒక నాలుగైదు రోజుల కింద బీబీ నగర్ లో కూడా చాలా రోడ్లు కూడా దాదాపు పదిహేను రోడ్లు రోడ్లు చాలా రోడ్లకు శంకుస్థాపన చేసుకునే కార్యక్రమం కూడా బీబీ నగర్ లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఎనీవే సంతోషం, అంతా బాగా జరుగుతూ ఉంది. మరి రైతులకు సంబంధించిన రుణమాఫీ కూడా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ కూడా జరగడం జరిగింది. మొన్న డిసెంబర్ ముప్పై నాడు మూడు లక్షల మంది గురించి మూడు లక్షల మంది accounts errors, Aadhaar card errors ఉన్న వాళ్ళకు కూడా మూడు లక్షలు కొత్తగా మొన్న కూడా మిగిలిపోయిన వాళ్ళకు మూడు లక్షల రుణమాఫీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా రుణమాఫీ జరుగుతుంది. త్వరలో ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం కూడా, ఇందిరమ్మ ఇళ్ళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఇల్లు లేని వాళ్లకు ఐదు లక్షల రూపాయలతో ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా త్వరలో స్టార్ట్ చేసుకోబోతున్నాం. ధరణి చట్టం కూడా వచ్చే అసెంబ్లీలో డిసెంబర్ నైన్త్, బహుశా డిసెంబర్ నైన్త్ నుంచి మొదలయ్యే అసెంబ్లీలో కూడా ధరణి చట్టం మరి రైతులను అనేక మందిని ఇబ్బంది పెట్టిన ఏదైతే అంతకు ముందున్న చట్టం ఉందో దాన్ని ఒక మంచి చట్టం, ప్రజలకు రైతులకు మేలు చేసే ఒక కొత్త చట్టాన్ని కూడా వచ్చే అసెంబ్లీలో కూడా పెట్టే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటి సంవత్సరం విజయోత్సవాలు గొప్పగా జరుగుతున్నాయి, సంతోషం. మరి ఈ సందర్భంగా ఇక్కడ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం చాలా సంతోషం. ఓకే, నమస్కారం. ఈ చెక్స్ ఇద్దాం.